అబ్బా, విపరీతమైన హెడ్డేక్ వచ్చేసింది సినిమా చూసిన తర్వాత. రివ్యూ చెప్దామని సినిమా చూశాగాని ఆ హెడ్డేక్తో రెండు కప్పులు కాఫీ తాగినా కూడా హెడ్డేక్ తగ్గలేదు. అసలు ఎక్కడ స్టార్ట్ చేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఈ మూవీ డైరెక్ట్గా ఓటీటీలోకొచ్చి మంచి పనిచేసింది. థియేటర్స్లో రిలీజ్ చేసుంటే ఫస్ట్ షోకే థియేటర్ బంద్ చేసుకోవాల్సి వచ్చేది. లేట్ చేయకుండా Cheekatilo movie review start చేద్దాం. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూవీ డైరెక్ట్గా అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయింది. ఇది ShobithaDhulipala first direct movie in Telugu. ఈ సినిమా ప్లాట్ ఏంటంటే, ఒక సీరియల్ కిల్లర్ ఆడవాళ్లను రేప్ చేసి చంపేస్తుంటాడు. హీరోయిన్ ShobithaDhulipala ఒక టీవీ ఛానల్లో క్రైమ్ రిపోర్టర్గా పనిచేస్తుంటుంది. కానీ టీఆర్పీ కోసం ఆ షోలో నిజాలు దాస్తున్నారు అని ఆ షో నుంచి బయటకు వచ్చి ఒక పాడ్కాస్ట్ స్టార్ట్ చేయాలనుకుంటుంది. అదే టైంలో తన ఫ్రెండును చంపినవాణ్ణి పట్టుకోవడానికి పాడ్కాస్ట్ ద్వారా ఈ కేసును జనాల్లోకి తీసుకెళ్తుంది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఎలా జరిగింది, సీరియల్ కిల్లర్ను ఎలా పట్టుకుంది అన్నదే ఈ సినిమా. మూవీ ఒక మర్డర్ సీన్తో ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుతుంది. అది చూసిన తర్వాత సినిమా మీద కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది. కానీ ఆ ఐదు నిమిషాల తర్వాత నుంచి హీరోయిన్ ఇంట్రడక్షన్, ఆమె ఫ్యామిలీ, ఆమె లవ్ స్టోరీ చాలా స్లోగా వెళుతుంటాయి. ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్గా, ల్యాగ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒక సీరియల్ కిల్లర్ని పట్టుకోవడానికి అంతమంది పోలీస్ ఫోర్సు, డీఐజీ, ఎస్పీ ఉంటారు. కాని వాళ్ళందరికంటే ఇన్వెస్టిగేషన్లో ఆమెదే ఎక్కువ డామినెన్స్ ఉంటుంది. మరి అటువంటప్పుడు ఈ పాడ్కాస్ట్లన్నీ ఎందుకు? ఆమెనే ఒక పోలీస్ ఆఫీసర్ని చేసుంటే సరిపోయేది. మొత్తం ఇన్వెస్టిగేషన్ ఆమెనే చేస్తుంది. ఆమె ఏం చెప్తే అదే పోలీసులు ఫాలో అవుతారు. అసలు ఇందులో ఏమైనా లాజిక్ ఉందా? అసలు సినిమా ఎటుపోతుందో కూడా తెలియకుండా అలా వెళ్తూ ఉంటుంది. ఇక సినిమాలో పెద్దగా మ్యాటరేమీ లేదు. అసలు క్రైమ్ థ్రిల్లర్ మూవీ అంటే ఉండాల్సిన ఇంటెన్సిటీ, సస్పెన్స్ ఎక్కువసేపు కనిపించలు, అప్పుడప్పుడు ఒకటి రెండు సీన్స్లో తప్ప. సెకండ్ హాఫ్లో అయితే ఈషా చావ్లా వస్తుంది. అక్కడ కొంచెం స్టోరీ ముందుకు వెళుతుందేమో అనుకుంటాం, కానీ అక్కడ కూడా పెద్ద ఇంపాక్ట్ ఉండదు. లాస్ట్కైతే ఆడియన్స్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఏదో ఒక కొత్త క్యారెక్టర్ని తీసుకొస్తారు. అది ఎందుకు తీసుకొచ్చారో అర్థం కాదు. ఏదో సినిమా లాగడానికి, ఆడియన్స్కి సీరియల్ కిల్లర్ ఎవరో సస్పెన్స్ మెయింటైన్ చేయడానికి తీసుకొచ్చినట్టుగా ఉంటుంది. లాస్ట్కి సీరియల్ కిల్లర్ని పట్టుకుంటారు. అబ్బా, అయిపోయింద్రా అనుకున్నప్పుడు వాడి మోటివేంట్రా, ఎందుకు హత్యలు చేస్తున్నావు అని అడిగితే వాడు చెప్పే రీజనైతే నాకస్సలు నచ్చలేదు. ఇలాంటి విషయాలకు ఇలా హత్యలు చేస్తారా అనిపించింది. ఇందులో ఒక పాజిటివ్ ఏమన్నా ఉందంటే పాడ్కాస్ట్ ద్వారా క్రైమ్ని చెప్పడం కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ShobithaDhulipala యాక్టింగ్ పర్వాలేదు అనిపించింది. Cheekatilo అనే టైటిల్ అన్ని మర్డర్సు నైట్ టైంలోనే జరుగుతున్నాయి కాబట్టి పెట్టారనుకున్నా. కాని వాళ్లు రీజన్ ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం కొంచెం లాజికల్గా అనిపించింది. ఇలాంటి రేప్స్ జరిగినప్పుడు ఆడవాళ్లు బయటికి చెప్పకుండా చీకట్లోనే ఉండిపోతున్నారు. కొంచెం ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చి తమకు జరిగిన అన్యాయాన్ని చెప్పుతూ చీకట్లో నుంచి వెలుగులోకి రావాలి అనే ఒక సోషల్ మెసేజ్ ద్వారా ఆ టైటిల్కి న్యాయం చేశారు అనిపించింది. ఇప్పటివరకు మా వీడియో చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మూవీ రివ్యూస్, మూవీ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.